న్యాయమైన వారిగా ఎందుకు బ్రతకటం లేదు? ఆయన పరిపాలించేటువంటి పరిపాలనలోనే కొనసాగుతున్నటువంటి మనుషులు, ఆయన పరిపాలనలో ఉన్నటువంటి ఆయన ఆయన పాలిస్తున్నటువంటి పాలకుడైతే ఆ పాలనలో ఉన్నటువంటి నీవు నేను ఆ పాలనకు సంబంధించినటువంటి వారిగా ఉన్నటువంటి ఆ పాలనలో కొనసాగుతున్నటువంటి మనము ఆ పరిపాలనకు తగినటువంటి జీవితం జీవిస్తున్నావా? ఆ జీవితానికి నిదర్శనం ఏంటండి అంటే నీతి. ఆ పరిపాలనకు నిదర్శనం ఏంటండి? నీతి. నీతిమంతుడు లేడు ఒక్కడును, నీతిమంతుడు లేడు ఒక్కడునూ లేడు, ఒక్కడు కూడా ఏమి లేడటండి. మరి నువ్వెలా నీతిమంతుడు అయ్యావు? రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదువుకున్నట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా ఏమని తీర్చబడుతున్నారటండి? ఉచితముగానే నీతిమంతులు అని తీర్చబడుతున్నావు. అంటే ఆయన సంఘములోనికి ప్రవేశించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఆయన గృహములోనికి ప్రవేశించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఆయన గృహములోనికి ప్రవేశించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. వారు ఎలా తీర్చబడుతున్నారటండి? నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. ఇప్పుడు నా ప్రశ్న, మనందరం నీతిమంతులమా అనీతిమంతులమా? మనం అందరము నీతిమంతులమా అనీతిమంతులమా?